Thank you so much అండి. లాస్ట్ ఒక్కటి ఉండిపోయింది. నైని చౌహాన్ కంటే ముందు మీ ఒరిజినల్ పేరేంటి?
నాని చౌహాన్.
నాని చౌహాన్. అమ్మ వాళ్ళకి కూడా చౌహాన్ అని ఉందా? అమ్మకి నాన్నకి? ఎందుకంటే మీరు అలా చెప్పలేదు.
లేదు. నాకు నాని నా నాని చౌహాన్ చిన్నప్పటి నుంచి. అమ్మ వాళ్ళు విజయ్ విజయలక్ష్మి తిరుపతిరావు.
అవును.
సో అలా.
అదే ఇలా తిరుపతి రావు ఇలా పెట్టుకుని, అంటే చౌహాన్ అనేది ఏంటి?
చౌహాన్ అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైన వర్డ్ అది.
ఓకే.
సో సో దానివల్ల నా ఫ్రెండ్ ఉండేది నీలిమా చౌహాన్ అని. సో దాని పేరు వింటే నాకు ఎందుకో నచ్చేది. సో నేను నేను కూడా ఇలా చెప్పా, నాకు ఇలా ఇష్టం అంటే ఓకే, ఫ్రెండ్స్ కూడా అలానే పిలుస్తారు.
ఓకే. అమ్మ నాన్న పెట్టింది కూడా నాని.
నాని.
ఓకే, దానికి మీరు చౌహాన్ అని యాడ్ చేసుకొని ఇప్పుడు నైని చౌహాన్ గా మారారు.
యా, ఎస్.
అచ్చా, okay. So thank you so much అండి.
So
ఫైనల్గా ఒక సాంగ్ పాడండి అందరి కోసం. ఒక ఒక డైలాగు ఒక సాంగ్ ఫినిష్ చేసేద్దాం.
<laughs> ఇప్పుడు పాడితే జనాలు చచ్చిపోతారు.
<laughs> ఏం పర్లేదు, మేము స్టార్టింగ్లో ఒకటి వేసుకుంటాం, ఎండ్లో ఒకటి వేసుకుంటాం.
ఓకే, first
అంటే ఇంత దాకా వచ్చి ఆ రెండు చేపించకపోతే గిల్ట్ ఫీలింగ్ ఉండిపోద్దిగా.
okay, I think Sitaramam better అనుకుంటా.
Okay done.
సీతారామమ్మ లేక ఏమై చేసావే, ఏదైనా ఒక హింట్ ఇవ్వచ్చు కదా సమంత.
సమంతది ఏం మాయ చేసావే, పో పోకిరంటనేంది ఈ ఆయనది మహేష్ బాబుది ఏంటిది సినిమా?
ఏమై చేసావే డైలాగ్స్, ఏమై చేసావే డైలాగ్స్ గుర్తున్నాయి నాకు.
దూకుడా?
లేకపోతే సీతారామం చేపిద్దామా?
సీతారామం చెప్పి.
ఏమయ్యా రామయ్యా, ఎలా ఉన్నావు? నీకేం బానే ఉంటుంటావు. ఇక్కడ గదిలో చలి పెరుగుతోంది, కాశ్మీర్ నుండి నువ్వే పంపుతున్నావా? అండ్ ఏమాయ చేసావే, ఫస్ట్ లవ్ అంత ఈజీగా పోదు కార్తీక్, మర్చిపోవడం జరగదు. ఈ త్రీ ఇయర్స్లో నన్ను మర్చిపోయావని అనుకున్నా, బట్ ఇప్పుడే అర్థమైంది నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని. I'm so missing you Karthik.
Okay song
పాడితే ఖచ్చితంగా చేస్తారు.
పర్లేదు, మేము చావకపోతే అందరూ చావరు. మా గణేష్ కూడా యాడ్ అయ్యిండు మీ సాంగ్ కోసం.
तड़पाए मुझे तेरी सभी बातें, एक बार है दीवानी, झूठा ही सही प्यार तो कर, मैं भुला नहीं ऐसी मुलाकातें, बेचैन करके मुझको मुझसे यूं ना तीर नजर, रूठेगा ना मुझसे मेरे साथ है वादा कर, तेरे बिना मुश्किल है जीना मेरा, मेरे दिल पर जरा जरा बहकता है महकता है, आज तो मेरा तन बदन, मैं प्यासी हूँ मुझे भर ले अपनी बाहों में।
Super. Same as it is పాడింది కదా అట్లనే ఉంది వాయిస్.
ఓకేనా?
సూపర్. కాకపోతే కొంచెం ఇందులో చేంజ్ అయినట్టుగా అనిపించింది.
నాకు కాఫ్ కూడా నాకు.
నవ్ నవ్వి నవ్వి చెప్పి చెప్పి. Okay, anyways thank you, thank you so much.
You mostly welcome.
చాలా క్వశ్చన్స్కి ఓపెన్గా ఆన్సర్ చేశారు. ఇఫ్ ఒకవేళ కనుక ఏదైనా క్వశ్చన్ మీకు ఇబ్బంది కలిగితే Really sorry.
No.
మీకు కానీ కమ్యూనిటీ కానీ ఎలాంటి ఏమంటారు హర్ట్ చేసే విధంగా అయితే నేను అడగలేదు అనుకుంటున్నా. But if in case by any one percent ఒకవేళ హర్టింగ్ అనిపించినా రియల్లీ రియల్లీ సారీ. ఎవరిని టార్గెట్ చేసి అను అడగాలని అనుకోలేదండి. చాలా మందికి ఉన్న క్వశ్చన్స్ నేను ఈరోజు అడిగ అడగడం జరిగింది. ఈవెన్ తను కూడా చెప్పారు, ఒకసారి మీరు చెప్పండి నాకు ఇబ్బంది కలిగించలేదని, లేదంటే నన్ను ఘోరంగా వేసుకుంటారు.
<laughs> సో ఒకవేళ కష్టంగా ఉంటే నేనే దానికి చెప్తాను కదా.
అవును,
మేబీ ఎదుటివారి మనోభావాలు దెబ్బతీయకుండా అడిగారనేది నా ఉద్దేశం కూడా.
yeah,
so నేనైతే ఎలాంటి బాధ పడలేదు.
okay
నాకు తెలిసి మా కమ్యూనిటీకి కూడా ఎలాంటి బాధ కలగదు అని అనుకుంటున్నా.
ఓకే thank you అండి. ఇది ఈ ఇంటర్వ్యూ కూడా ఎవరిని కూడా టార్గెట్ చేసింది కాదు, అలానే ఏదో నెగటివ్గా అడగాలని కూడా కాదు. చాలా మందికి బయట ఉన్న నెగటివ్ క్వశ్చన్స్కి ఈ ఆన్సర్స్ ద్వారా అయినా పాజిటివ్ పాజిటివిటీ రావాలి, అలా ఉన్న నెగటివ్ అంతా పోవాలి, బయట వాళ్ళకి రెస్పెక్ట్ ఇంకా ఎక్కువ అవ్వాలి, ఉన్న నెగటివ్ అంతా పోవాలనే థాట్తోనే క్వశ్చన్స్ అడగడం జరిగింది. If in case ఎవరైనా కనుక హర్ట్ అయి ఉంటే రియల్లీ రియల్లీ సారీ. సో అది మొత్తానికైతే సాంగ్ కూడా పాడించాను, డైలాగ్స్ కూడా చెప్పించాను. సో నెక్స్ట్ ఇంటర్వ్యూలో మరో గెస్ట్తో కలుద్దాం. Thank you so much.
Bye bye.